ఈరోజు మాజీ మంత్రివర్యులు కురసాల కన్నబాబు గారి ఆదేశాల మేరకు మన కాకినాడ జిల్లా వాకలపూడి గ్రామంలో దివంగత మహానేత వైయస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి సెప్టెంబరు రెండో తారీఖు గుర్తు చేసుకుంటే మరి పేదలు కన్నీటి పర్వంతం అయ్యి ఈనాడు మరుపురాని ఒకే ఒక వ్యక్తి వైయస్ రాజశేఖర రెడ్డి గారు. ఆనాడు ఇంటి నుండి బయటకు వస్తే ఏదైనా ప్రమాదం జరిగితే వన్ జీరో ఎయిట్ కానీ వన్ జీరో ఫోర్ కానీ మరి మనకిచ్చి, అలాగే ఆరోగ్యపరమైన సమస్యలు వస్తే ఆరోగ్యశ్రీ ఇచ్చి, మరి వృద్ధులకు పెన్షన్ ఇచ్చి, ఇటువంటి ఎంతో ఎన్నో కార్యక్రమాలు, మరి పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ముస్లింలకు రిజర్వేషన్లు కానివ్వండి, మరి ఉచిత విద్యుత్తును కానివ్వండి, రైతులకు అందజేసిన మహోన్నతమైన వ్యక్తి వైయస్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తిని ఈనాడు మనం గుర్తు చేసుకోవడం చాలా గర్వంగా ఉంది. ఆనాడు మరి ముఖ్యమంత్రులు ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది పదవులు చేశారు. కానీ అటువంటి ముఖ్యమంత్రి మరి ప్రజలకు సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ఆ పదంలో నడిపించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మన రాజశేఖర రెడ్డి గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి నిరుపేదలు గుర్తుండిపోయేలాగా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన రాజశేఖర రెడ్డి గారు. ఆనాడు మరి హెలికాప్టర్ అదృశ్యమైన సంఘటనలో మరి ఎంతోమంది పేదలు కన్నీటి పర్వతమైనప్పుడు ఇక ఆయన లేరు అని తెలిసి కూడా చాలామంది నిరుపేదలు గుండె ఆగిపోయి చనిపోయిన పరిస్థితి. అటువంటి మహోన్నతమైన వ్యక్తిని ఈనాడు మనం స్మరించుకోవడం చాలా గర్వకారణం. అయితే ఆయన పదహారవ వర్ధంతి సందర్భంగా మనం ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఈరోజు వాకలపూడిలో గ్రామ పెద్దలందరూ కూడా, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ అమర్ రహే, వైఎస్ఆర్ అమర్ రహే.
మాజీ మంత్రివర్యులు కురసాల కన్నబాబు గారు ఆదేశాల మేరకు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వర్ధంతి పదహారవ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకున్నందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు లేరు అనే మాట ఎవరు ఎవరు ఊహించలేని విధంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన చేసే పనులన్నీ సజీవంగా ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంట్, పేద విద్యార్థి చదువుకున్నాడంటే ఈరోజు ఆ ఫీజు రియంబర్స్మెంట్ మీదే ఎంతో ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు అయ్యారంటే అది రాజశేఖర రెడ్డి గారి యొక్క ప్రతిభే. ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే అలా వదిలేసి వెళ్ళిపోయారు, ప్రాణాలతో బతుకున్న వాళ్ళు కూడా వదిలేసి వెళ్ళిపోయారు. వన్ జీరో ఎయిట్ పెట్టి ఆ ఎవరికి ఏ విధమైన అభద్రతా భావం లేకుండా ఆ వన్ జీరో ఎయిట్ వల్ల ఎంతో మంది లక్షల మంది ప్రాణాలు బతికించగలిగారంటే అందరి కుటుంబాల్లోని ఆయన బతికే ఉన్నాడు. అలాంటప్పుడు ఆయన చనిపోయాడనే ఊహ ఎవరికి కూడా లేదు. రాజశేఖర రెడ్డి గారు మరణించారనే మాట తప్ప ఆయన అందరి గుండెల్లోనే బతికే ఉన్నాడని మేము ఇప్పుడు నమ్ముతూనే ఉన్నాం ఇప్పుడు కూడా. అలాగే ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకన్నా భిన్నంగా రకరకాల పనులు చేస్తూ ఆయన కొడుకుగా ముందుకు తీసుకెళ్లి ఈ రాష్ట్రాన్ని ఎంతో పురోగతి చెందించి పేద విద్యార్థులకి మేలు కలిగేలా చేసి ప్రతి ఒక్కరికి అన్ని కుల మత భావం లేకుండా అన్ని పార్టీలకి అన్ని వర్గాలకి ప్రతి ఒక్కటి అందే విధంగా ఆయన తనయుడు రా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు చాలా అద్భుతంగా పరిపాలన చేశారు. వారు కుటుంబ రాజశేఖర రెడ్డి కుటుంబం నుంచి వచ్చిన వైఎస్ జగన్ గారి ఎట్టి పరిస్థితుల్లో ఆయనకన్నా ఎక్కువ ఒక అడుగు ముందుకే వేసి పనులన్నీ చేసి మన రాష్ట్రాన్ని ఎంతో సుభిక్షంగా ఆనందంగా ఉత్సాహంగా ఉండగలిగేలా చేశాడు. ఈ రోజు ఇంత ధైర్యంగా మా కార్యకర్తలందరూ ముందుకు వచ్చి మాట్లాడగలుగుతున్నామంటే ఆయన ఇచ్చిన మా ధైర్యమే మా గుండెల్లో ఉంది. జోహార్ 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 జోహార్.